ఇవి వచ్చేసి మేమైతే కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాము. అవి ఇలాగా పైన షెల్స్ ఉంటాయి కదా, అవి తీసేయంగా ఒక హాఫ్ కేజీ అయినాయి. ఇప్పుడు వీటిని అయితే నేను క్లీన్ చేసుకో ముందు ఇలా చేసుకుంటాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను సాల్ట్ అన్నది యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకుంటే ఆ స్మెల్ అన్నది వస్తుంది కదా. ఇలా క్లీన్ చేసుకోవడం వలన మనకి స్మెల్ అన్నది పోతుందన్నమాట. 90% వరకు మనకి స్మెల్ అయితే ఉండదు. ఇది ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. వాటర్తో ఎక్కువ సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. ఇంకా వాష్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ మనకి హీట్ అయిపోయిన తర్వాత ముందు వాష్ చేసుకున్నారు పచ్చి రొయ్యలు అయితే ఉన్నాయి కదా, ఆ రొయ్యలను అయితే నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఎటువంటి వాటర్ అన్నవి యాడ్ చేయకోకుండా రొయ్యలను అయితే అలానే వేసేసుకుంటున్నాను. ఇక్కడ సిమ్లో పెట్టేసుకొని అయితే కుక్ చేసేసుకోవాలి. మనకి రొయ్యల్లో వాటర్ అయితే ఉంటుంది కాబట్టి వాటర్ లూజ్ అవుట్ అవుతాయి. ఆ వాటర్ అంతా వినికిపోయేంత వరకు మనమైతే వీటిని కుక్ చేసేసుకోవాలి. చూడండి వాటర్ అన్నవి ఎలా లూజ్ అవుట్ అయిపోయినాయో. ఈ వాటర్ తోటి మనకి రొయ్యలు అన్నవి కుక్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మనకి రొయ్యలు కుక్ అయితే చాలా చిన్నగా వస్తాయి కదండి. ఇంకా ఇక్కడ నేను ముందుగా ఇక్కడ గోంగూర రొయ్యలు వండుతున్నాను కాబట్టి ఇక్కడ గోంగూర అయితే నేను ముందు కుక్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. వీటి కోసం అయితే నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. అలానే ఒక 6 వచ్చేసి గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటా కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను గోంగూర వేస్తున్నాను కదా, ఇంకా టమాటో ఎందుకు అనేసి అనుకుంటారేమో. రెండు పులుపుదనమే, కాకపోతే టమాటో టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ అన్నది కూడా మనకు తెలుస్తుంది కాబట్టి ఒక టమాటో వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ అంత ఎక్కువగా ఏమో వేయాల్సినంత అవసరం ఏమీ లేదు. ఒక పెద్ద సైజు టమాటో అయితే సరిపోతుంది. ఒక కట్ట గోంగూర అంటే ఎగ్జాక్ట్లీ మనకు ఒక గుప్పెడు వరకు వచ్చేస్తుంది ఇక్కడ. అంత అయితే ఈ హాఫ్ కేజీ పచ్చి రొయ్యలకి కరెక్ట్గా సరిపోతుంది అనేసి అనుకోవచ్చు ఇక్కడ. కాబట్టి ఇంకా వీటిని కూడా నేను స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని వీటిని సిమ్లో పెట్టేసుకొని అయితే నేను కుక్ చేసేసుకుంటాను. చూడండి మనకి వాటర్ అంతా ఆవిరైపోయింది కదా, అప్పటి వరకు అయితే నేను కుక్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత నేను కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసేస్తున్నాను. వీటిలోకి ఇక్కడ 2 సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. అలానే ఒక 5-6 గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనకి ముందుగా ఇవి ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే మనకు తెలిసిందే కదండి, కొద్దిగా సాల్ట్ అన్నది వేసాము అంటే త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారా, మనకి గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఒకసారి ఇలాగా మెదిపేసాము అంటే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. పప్పు గుత్తితో కూడా మనం మెదపాల్సినంత అవసరం లేదు. ఇలా గంటతో కనుక తిప్పేసాము అనేసి అంటే మనకి సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి అనమాట. సాఫ్ట్గా అయితే సరిపోతుంది, కలర్ చేంజ్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. వీటిలోకి ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అన్నది యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది మనకి రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఎక్కువ అల్లం వేసాము అంటే అల్లం అల్లం వాసన వస్తుంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలానే ఇక్కడ నేను కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కారం అన్నది కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసాను. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి నేను ఇక్కడ ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి కారపొడి అన్నది కొద్దిగా ఎక్కువే పడుతుంది అనమాట. ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కుక్ చేసుకున్న పచ్చి రొయ్యలు అయితే ఉన్నాయి కదా, ఆ రొయ్యలను అన్నిటిని వీటిలోకి వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి రొయ్యలు ఫ్రై బాగుంటుంది, రొయ్యలు టమాటా కర్రీ బాగుంటుంది, అలానే రొయ్యలు గోంగూర కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఏటి స్టైల్ వాటిదే అనమాట, చాలా బాగుంటుంది. ఇక కొద్దిగా అయితే వాటర్ వేసేసుకొని నేను కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇంకా నాకైతే సరిపోయిందనమాట. మనం రొయ్యలు కుక్ చేసాం కాబట్టి ఇంకా ఎక్కువగా కుక్ చేసాము అనేసి అంటే రబ్బర్ లాగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా కుక్ అయిపోతే సరిపోతుంది.
దూరం నుంచి చూస్తున్నారు.
అలా కుక్ అయిపోయిన రొయ్యల్లోకి ఇప్పుడు నేను గోంగూర కూడా వేసేస్తున్నాను. గోంగూర వేసిన తర్వాత మనం ఒక 2 to 3 minutes వరకు సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. అంత ఎక్కువగా కుక్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. ఇలాగ ఒకసారి గోంగూర అన్నది కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
క్లిప్పులు ఎందుకు అవి పెట్టావు మమ్మీ? కనబడుతున్నదా?
ఎందుకంటే మనకి బాగా కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది కర్రీ అన్నది.
మండేకి ఇవ్వమను.
ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మనం పచ్చి రొయ్యలు కుక్ చేసేటప్పుడు అంత ఎక్కువగా కుక్ చేసాము అంటే అవి రబ్బర్ లాగా అయిపోతుంది అనమాట.
రేపు సాయంత్రానికి ఇవ్వమను.
చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇంక ఇక్కడ నేను కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని కొద్దిగా ఇక్కడ
కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పౌడర్ అయితే వేసేస్తున్నాను.
ఈరోజు స్పెషల్ అయితే మాది గోంగూర రొయ్యల కర్రీ. పిల్లలు ఎందుకో ఎప్పుడు అడగనోళ్ళు కూడా ఈసారి గోంగూర కర్రీ కావాలి, రొయ్యల గోంగూర కర్రీ కావాలి అనేసి అడిగారు. ఇంకా అందుకోసం వాళ్ళు ఇష్టాన్ని ఎందుకు కాదనాలి అనేసి ఈరోజు ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు నేనే పిల్లలకి అన్నం అయితే పెడతాను. వాళ్ళు ఎందుకో కొత్త కొత్తగా అడుగుతూ ఉన్నారు ఒక 2 డేస్ నుంచి. ఎప్పుడూ తినరు గోంగూర రొయ్యల కర్రీ, అలానే తినిపించమని కూడా అడుగుతున్నారు. తినిపించమని ఎప్పుడన్నా ఒకసారి అడుగుతూ ఉంటారులేండి. ఇంకా ఈరోజు ఇద్దరు అడిగేశారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను కదా. ఇంకా పిల్లలు ఇద్దరికైతే నేను ఈరోజు నైట్ డిన్నర్ అయితే పెట్టేస్తున్నాను. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.